Hi chilli egg lovers, chicken mutton weekly once అయితే ఎగ్ డైలీ ఒకటి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు కదా. ఆ ఎగ్ను చాలా టేస్టీగా తయారు చేస్తే చిల్లి ఎగ్ అవుతుంది. ఫైవ్ స్టార్ హోటల్లో చిల్లి ఎగ్ ఎలా చేస్తారో ఈరోజు మీకు నేను నేర్పిస్తాను. మొదటిగా ఎగ్స్ ఒక ఐదు, చిల్లీస్ ఒక మూడు, క్యాప్సికం వంద గ్రాములు, కొత్తిమీర కొంచెం, వెల్లుల్లి గడ్డ ఒకటి, అల్లం కొంచెం, ఆనియన్ కొంచెం, రెడ్ చిల్లీ సాసు ఒక స్పూను, వెనిగర్ ఒక స్పూను, సోయా సాసు రెండు స్పూన్స్, గ్రీన్ చిల్లీ సాసు మూడు స్పూన్స్, కార్న్ పౌడర్ మూడు స్పూన్స్, మైదా కొంచెం, అందులో హాఫ్ స్పూను కారము, సాల్ట్ హాఫ్ స్పూను, వంట నూనె. ఇవి సిద్ధం చేసుకోవాలి. ఇక ప్రాసెస్ మొదలుపెట్టే ముందు బిందువంశీ వ్లాగ్స్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే కాస్త పుణ్యం కట్టుకోండి. గ్యాస్ స్టవ్ను వెలిగించి అందులోకి నూనె వేసుకుందాం. అది కూడా వేరుశనగ నూనె కాకుండా రైస్ రిచ్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వాడితే టేస్ట్ బాగా వస్తుంది. ఇక నూనె వేడి అవుతుండగా ఉడకపెట్టిన ఎగ్స్ను సన్నగా పొడవుగా నాలుగు ముక్కలుగా నిలువునా కట్ చేసుకుందాం. వాటిని ఓ బౌల్లోకి లేదా ఓ ప్లేట్లోకి షిఫ్ట్ చేద్దాం. ఇక చిల్లీస్ను అయితే ఇక్కడ కనపడే విధంగా క్రాస్గా మూడు చిల్లీస్ను కట్ చేసేసుకుందాం. తర్వాత క్యాప్సికంలోని గింజలను పక్కకు తీసి కొంచెం చతురస్రాకారంగా కట్ చేసుకుందాం. రుచితో పాటు లుక్ కూడా బాగుంటుంది. వెల్లుల్లి రెమ్మలను కుదిరితే చాలా చిన్న పరిమాణంలో కట్ చేసుకోవాలి. తరువాత అల్లం కూడా సేమ్ చాలా చిన్న ముక్కలుగా చేసుకుందాం. కొత్తిమీర తరిగి పక్కన పెట్టేద్దాం. అలానే ఓ ఆనియన్ను నాలుగు ముక్కలుగా చేసి వాటి రెమ్మలను అన్నింటినీ వేరుగా చేసుకుని పక్కన పెడదాం. ఇక ఓ బౌల్ తీసుకొని అందులో కొంచెం మైదా ఇక్కడ కనపడేంత, salt half spoon, chilli sauce ఓ spoon అందులో వేసి కొంచెం నీళ్లు పోసుకోవాలి. శుద్ధంగా ఇప్పుడు కలుపుకుందాం. కట్ చేసుకున్న ఎగ్స్ను అందులో డిప్ చేస్తూ వాటిని మరిగిన ఆయిల్లోకి వేసుకుందాం. ఇక అవన్నీ గోల్డెన్ వైట్ కలర్లోకి వస్తుండగా వాటన్నింటినీ బౌల్లోకి షిఫ్ట్ చేద్దాం. ఇలా అన్ని ఎగ్ పీసులను ఫ్రై చేసేయాలి. ఇంతవరకు ఫస్ట్ హాఫ్. ఇక సెకండ్ హాఫ్ రాబోయే ముందుగా ఎలానో మళ్ళీ సబ్స్క్రిప్షన్ను నేను ఈ సబ్స్క్రిప్షన్ చేయకపోతే మీకు పాపం తగులుద్దేమో, ఒకసారి ఆలోచించండి.
ఇక సెకండ్ హాఫ్లోకి వెళ్ళిపోతున్నా. ఇక ఇందాకటి బాండీలోనే కొంచెం నూనె ఉంచి అందులో మనం తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి రెమ్మలను మొదటగా వేయాలి. అదే మనం కట్ చేసుకున్నాం కదా ఆ రెమ్మల్ని. చెప్పిన విధంగా చేయండి, సొంత పెత్తనాలు అయితే తీసుకోమాకండి ప్లీజ్. అవి లైట్గా ఫ్రై చేసి అవి ఫ్రై అయ్యాక చిల్లీ ముక్కలు అందులో వేయాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక, అనగా ఒక నిమిషం హై ఫ్లేమ్లో, అప్పుడు తరిగి పెట్టిన క్యాప్సికమ్ ముక్కలను వేసుకోవాలి. అవి రెండు లేదా మూడు నిమిషాలు ఫ్రై అయ్యాక ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇక ఆ ఆనియన్ ముక్కలు వైట్ కలర్ లైట్గా పోయి కొంచెం ట్రాన్స్పరెన్సీ కలర్గా వస్తుంటాయి, అంటే అవి వేగినట్లే. అప్పుడు వాటిలో ఓ చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ తీసుకుని అందులో పోయాలి. అవి ఉడుకుతుండగా ఓ టేబుల్ స్పూన్కు కొంచెం తక్కువగా సాల్టు, పావు స్పూను కారము, ముందుగా చెప్పిన కొలతలతో green chilli sauce, soya sauce, red chilli sauce, vinegar అవన్నీ అందులో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. అలా బాయిల్ అవుతుండగా అందులో నీళ్లు కొంచెం ఇంకి ఓ గ్రేవీ మాదిరిగా థిక్గా చేంజ్ అవుతుండగా ఫ్రైడ్ ఎగ్స్ పీసెస్ అందులో వేసుకోవాలి. వాటన్నింటినీ కలుపుకోవాలి చాలా జాగ్రత్తగా, అంటే ఎగ్ వైట్ ఎల్లోసు విడిపోకుండా. ఇక దానిపై కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆపండి చాలు. స్టార్ హోటల్స్లో టేస్ట్ రాకుంటే కింద కామెంట్స్ పెట్టండి. ఇలా ఇంట్లోనే మనకు నచ్చిన విధంగా టేస్టీగా చిల్లీ ఎగ్ను మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన చిల్లి ఎగ్ ప్రిపరేషన్. మీకు ఈ వీడియో నచ్చుతుందని ఓ లైక్ ఈ వీడియోకు చేస్తారని ఆశిస్తూ మీ బిందు వంశీ సైనింగ్ ఆఫ్.